హాయ్ అండి, ఎంతో టేస్టీ సింపుల్గా అయిపోయి రవ్వ ఉప్మా తయారీ చూసేద్దాం రండి. ఒక కళాయి పెట్టుకుని దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న వెంటనే కొంచెం ఆవాలు కొంచెం ఆవాలు వేసుకుని తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకుని, మినపప్పు శనగపప్పు వల్లే ఈ ఉప్మా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం జీడిపప్పు వేసుకుని, జీడిపప్పు తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కలపాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత హైలో పెట్టుకుని మూత పెట్టేసుకోండి. బాగా హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకుని మూత పెట్టేసేయండి. బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఆ బొంబాయి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని బాగా తిప్పుకొని మళ్ళీ వన్ మినిట్ పాటు వదిలేయండి. అలాగా అలా వదిలేస్తే అదే కుక్ అవుతుందండి. అప్పుడే గట్టిపడుతుంది. గట్టిపడిన వెంటనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉప్మా ready. Please subscribe my channel. Thank you for watching.